నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్తగా కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో, కువైట్కు వచ్చే ముందు మీరు ఒకటే మనసులో పెట్టుకొని రావాల్సి ఉంటుంది. కువైట్కు వచ్చిన తర్వాత కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, శ్రమ దోపిడీ ఉంటుంది. అలాగే మీకు కొన్ని ఇల్లులు మంచివైతే ఇబ్బంది లేదు, భోజనం అన్నీ బాగా పెడతారు. ఒకవేళ మీకు ఏదైనా సరైన ఇంట్లోకి రాకపోయినా, సరైన కంపెనీలోకి రాకపోయినా మీరైతే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కువైట్లో అన్ని ఇల్లులు ఒకేలా ఉండవు. ఒక ఇంట్లో బాగా చూసుకుంటారు, మరొక మరొక ఇంట్లో బాగా చూసుకోరు. కాబట్టి కువైట్కు వచ్చే ముందు మీరు మానసిక ధైర్యంతో అయితే రావాల్సి ఉంటుంది. కువైట్లో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను తట్టుకొని నిలబడగలను అని మీకు అనిపిస్తే మాత్రమే ఇక్కడికి రండి. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలామంది వచ్చిన తర్వాత నెల రెండు నెలలు గడిచిన తర్వాత ఇక్కడ ఉండలేక మేము ఇండియాకు వెళ్తామని చెప్పేసి కువైట్ యజమానులతో అయితే గొడవలు పడుతూ ఉన్నారు. యజమానులు వాళ్ళపైన దాడి చేసి దొంగతనం కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు ఇళ్లల్లో పనిచేసేందుకు కువైట్కు భారతీయులు ఎక్కువగా వస్తూ ఉంటారు. కాబట్టి వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎవరైనా మీకు తెలిసిన వారు కువైట్లో ఉంటే వారికి ఫోన్ చేసి కువైట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, మంచి ఇల్లు అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, టయానికి తిండి ఉంటుంది, జీతం ఉంటుంది. ఒకవేళ మీరు పొరపాటున మంచి ఇల్లు కాకపోయినా, మంచి కంపెనీ కాకపోయినా సరే కానీ, మీరు వెళ్ళే చోట పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా సరే కానీ, ఆ యొక్క పరిస్థితులను తట్టుకొని ఆ యొక్క పరిస్థితులను జయించుకొని మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది మనం చూసుకుంటే వ్యక్తిగత కారణాల వల్ల, పని ఒత్తిడి, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల ఇటీవల ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. కాబట్టి కువైట్కు వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. కాబట్టి కువైట్కు వచ్చే ముందు ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.